స్టార్ క్రికెటర్లు Rohit Sharma, విరాట్ కోహ్లీలకి ఆస్ట్రేలియాతో రాబోయే వన్డే సిరీస్ చివరి సిరీస్ అవుతుందా?
Taste Daily. Taste the Daily.
ప్రస్తుతం క్రికెట్ అభిమానులందరిలో ఇదే డౌట్ ఉంది. దానికి తోడు ఆల్రెడీ రోకో టెస్టులు, టీ20ల నుంచి రిటైర్మెంట్ ప్రకటించడంతో ఇక ఆసీస్ సిరీస్ తర్వాత తమ అభిమాన క్రికెటర్లని గ్రౌండ్లో చూడలేమేమోనని ఫ్యాన్స్ బాధపడిపోతున్నారు. దీనికి తోడు 2027లో జరిగే ICC one day world cup సమయానికి రోకో వయసు దాదాపు 40, 39 అవుతుంది. సో వాళ్ళు వన్డే వరల్డ్ కప్ ఆడతారా లేదా అనేది కూడా డౌటే. ఆ ఉద్దేశంతోనే శుభ్మన్ గిల్ను BCCI one day కెప్టెన్గా ప్రమోట్ చేయడం, అలాగే అభిషేక్ శర్మ, ప్రభ్సిమ్రన్ సింగ్, తిలక్ వర్మ లాంటి యంగ్ ప్లేయర్స్ ఈ మధ్య ఇండియా ఏ తరపున అద్భుతంగా రాణించడంతో రోకో ఫ్యూచర్ ఏంటని ఫ్యాన్స్లో భయం మొదలైంది. అయితే ఈ భయాలన్నింటినీ BCCI vice president Rajiv Shukla ఒక్క ఆన్సర్తో కొట్టిపారేశారు. దీంతో రోకో ఫ్యాన్స్ ఇప్పుడు తెగ ఆనందపడిపోతున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ టీమిండియా గెలిచిన తర్వాత Rajiv Shukla మీడియాతో మాట్లాడారు. రోహిత్, విరాట్ల రిటైర్మెంట్పై మాట్లాడుతూ, రిటైర్ అయ్యే నిర్ణయం పూర్తిగా ఆటగాళ్లదే, ఇది వారికి చివరి సిరీస్ అవుతుందని చెప్పడం అస్సలు కరెక్ట్ కాదు అంటూ కొట్టిపారేశారు. అలాగే ఆస్ట్రేలియా టూర్ కోసం వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేయడంపై హ్యాపీగా ఉన్నానన్న శుక్లా, ఇద్దరు గొప్ప బ్యాట్స్మెన్లని, వాళ్ళిద్దరు సహకారంతో మనం ఆస్ట్రేలియాను ఖచ్చితంగా ఓడించగలమని కాన్ఫిడెంట్గా చెప్పారు. దీంతో ఫ్యాన్స్ ఇప్పుడు తెగ ఆనందపడిపోతున్నారు.
Taste Daily. Taste the Daily.